సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు రాజమౌళి సినిమాతో బిజీ కాబోతున్నాడు. త్రివిక్రమ్ ప్రాజెక్ట్తో బిజీ అవుతూనే జక్కన్నకు రెండు వందల యాభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చేశాడట మహేష్. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం హాలిడే ట్రిప్ కి రెడీ అయ్యాడు. రాధేశ్యామ్ రిలీజ్ రోజున యూరప్ లో ల్యాండ్ కాబోతున్నాడు. ఇలా ఈ వీక్ కూడా Tollywood top stars full busy కాబోతున్నారు.
మహేష్ బాబు సర్కార్ వారి పాట షూటింగ్ పూర్తిగా వచ్చింది. అలానే ఫస్ట్ సాంగ్ తర్వాత సెకండ్ సాంగ్ తో సందడి పెంచే పనిలో ఉంది ఫిల్మ్ టీమ్. ఇక ఆ తర్వాత త్రివిక్రమ్ ప్రాజెక్టుతో ఐదు నెలలు బిజీ కానున్న మహేష్ మధ్యలోనే ట్విస్ట్ ఇస్తున్నాడట. రాజమౌళితో మహేష్ చేయాల్సిన మూవీ ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయట. కథా చర్చలు ఫైనల్ స్టేజ్కొచ్చాయట. దీంతో త్రివిక్రమ్ మేకింగ్లో మహేష్ చేసే సినిమా సగం పూర్తయిన వెంటనే జక్కన్న ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని ప్రచారం జరుగుతోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ రాధేశ్యామ్ తర్వాత సలార్ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ ఏడాది రాధేశ్యామ్, సలార్ అలానే మారుతి మేకింగ్లో అనుకున్న ప్రాజెక్టు రిలీజ్ అవుతాయట. బాలీవుడ్ త్రీడీ మూవీ ఆదిపురుష్ వచ్చే ఏడాది జనవరిలో రాబోతోంది. అయితే దసరాకు సలార్, దీపావళి సూపర్ డిలక్స్, అలానే సంక్రాంతికి ఆదిపురుష్ అంటూ రిలీజ్ డేట్లు ఫిక్స్ చేసుకుంటున్నాడు young rebel star. Megastar Chiranjeevi Godfather movie shooting కొత్త స్కెడ్యూల్ ఫిక్స్ అయింది. భోలాశంకర్ మూవీతో పాటు బాబీ ప్రాజెక్టు కొత్త స్కెడ్యూల్ ప్లానింగ్ జరుగుతోంది. ఇక చిరుతో వెంకీ కుడుముల సినిమాలో వెంకటేష్ గెస్ట్ రోల్ కన్ఫర్మ్ అయింది. నటసింహం బాలయ్య ప్రజెంట్ అఖండ హిట్ తర్వాత గోపిచంద్ మలినేని మేకింగ్లో మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత పరశురామ్ మేకింగ్లో ఒకటి, అనిల్ రావిపూడి మేకింగ్లో మరో సినిమా చేస్తాడని తెలుస్తోంది. ఇక బాబీ మేకింగ్లో కొత్త ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడులో పట్టాలెక్కనున్నట్టు ప్రచారం జరుగుతోంది. Triple R team pre release ఈవెంట్లు, ప్రమోషనల్ ఇంటర్వ్యూస్తో మళ్లీ జోరు పెంచబోతోంది. ఈ వీక్ కొత్త ట్రైలర్ లాంచింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయట.